పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గ కన్వీనర్గా జక్కా వెంకటేశ్వర్లు నియామకం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరఫున పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గ కన్వీనర్గా జక్కా వెంకటేశ్వర్లను నియమించిన జాతీయ అధ్యక్షులు మల్లెల శివనాగేశ్వరరావు. నియామకం పొందిన జక్కా వెంకటేశ్వర్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేశాడు. నరసరావుపేట నియోజకవర్గ కన్వీనర్ జక్కా వెంకటేశ్వర్లు నియామకానికి సహకరించిన కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసిన జక్కా వెంకటేశ్వర్లు తన కమిటీ వారు అందించినటువంటి ఈ గౌరవాన్ని ఖచ్చితంగా నిలుపుకుంటానని హామీ ఇచ్చారు.
నా పేరు జక్కా వెంకటేశ్వర్లు, మాది పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గ కాపు రాష్ట్ర కాపునాడు నరసరావుపేట నియోజకవర్గ కన్వీనర్గా నన్ను నియమించబడింది. నియమించినటువంటి మా అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు మల్లెల శివనాగేశ్వరరావు గారికి, తోట శ్రీనివాసరావు గారికి, తోట లక్ష్మీనారాయణ గారికి, గోవింద్ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కమిటీ వారికి కూడా. అయితే మన నరసరావుపేట నియోజకవర్గ కన్వీనర్గా నేను బాధ్యతలు స్వీకరించడం జరిగింది. తదుపరి కాపు కులానికి సంబంధించినటువంటి చిన్న ఏంటి సమస్యలున్నా సంఘంలో కలిసి, సంఘంలో పెద్దలందరినీ కలిసి కలుపుకొని ఎలాంటి సమస్యలు ఉన్నా వాటిని మా పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కరిస్తారని తెలియజేసుకుంటూ మా కమిటీ సభ్యులు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు జక్కా వెంకటేశ్వర్లు చెప్పా.